TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారం అద్భుతంగా ఉంది. మనకి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళంతా కూడా కూడా కలిసిపోయేటటువంటి సమయం. సప్తమ గురుడి యొక్క సంచారం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఆ తర్వాత ఈ శుక్రుడు చక్కగా ఐదవ ఇంట్లో సంచారం వలన భార్య ఇంతవరకు మొండిగా మిమ్మల్ని అర్థం చేసుకున్నటువంటి భార్య మిమ్మల్ని అర్థం చేసుకోవడం ప్రారంభిస్తుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మీకు ప్రమోషన్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ప్యానల్లో ఉంటారు, ప్రమోషన్స్ రావు. కానీ ఇక ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి విషయంలో మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి మీరు కోరుకున్న చోట్లకు రావు, కానీ వాళ్ళు రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ వేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి టీఏలు, డిఏలు, అరియర్స్ గవర్నమెంట్ నుంచి అన్ని బకాయిలు రావడం జరుగుతుంది. ఓల్డ్ పెన్షనర్స్కి మరి చక్కగా మీ బకాయిలు అన్నీ కూడా ఇచ్చేసి సెటిల్మెంట్ చేస్తే అవి తీసుకెళ్ళి మీరు బ్యాంకుల్లో తాకట్టు పెట్టేయడం అనేటటువంటిది జరుగుతుంది. దాని ద్వారా మీ బిడ్డలకి మీరు హెల్ప్ చేయడానికి చేసేటటువంటి ప్రయత్నంలో మీరు డబ్బు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ప్రైవేటు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి ఉద్యోగంలో ప్రోత్సహించి మీకు జీతాలు పెంచేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. ఇక ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు సేల్స్ అవనివ్వండి, సర్వీస్ అవనివ్వండి, అవన్నీ కూడా అత్యద్భుతంగా జరుగుతాయి. మీకు కంప్యూటర్లు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేటటువంటివి మీ చేతికి వస్తాయి. ఇక ఇనప వ్యాపారాలకు సంబంధించి ఇవి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లో అంత అనుకూలమైనటువంటి సంపాదన అనేటటువంటిది రాదు. మీకు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయి. తర్వాత ప్రైవేటు ఉద్యోగస్తులు కూడా మీరు విదేశాలకు వెళ్ళొచ్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, విద్యార్థులైతే మీకు మీరు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక దేవాద దేవాలయాల సందర్శన, తీర్థయాత్రల సందర్శన, మీకు స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్కి మీరు వెళ్ళడం, ఆశ్రమాలకు వెళ్ళడం జరుగుతుంది. రెమెడీస్ వచ్చేసరికి ఈ కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాన్ని ఇచ్చి సోమవారం నాడు ఈ పేద బ్రాహ్మడికి దానం చేయండి. అలాగే గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు గణపతికి మీరు పూజ చేయడం ద్వారా ఈ వారం మీకు మనశ్శాంతిగా లాభంగా ఉంటుంది.